హలో ఎవ్రీవన్, ఆల్రెడీ మీ ముందుకు కొన్ని కెనడా గురించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తీసుకొచ్చా కదా. అండ్ ఈ రోజు కూడా కెనడా గురించి మాట్లాడుతున్నాం, ఎందుకంటే అక్కడ చాలా ఉన్నాయి మరి చెప్పుకోవాల్సినవి. ఇక్కడ sixty percentage of the polar bears ఉంటాయి. అండ్ కెనడాలో లిటరసీ రేట్ ఎంతో తెలుసా? Ninety nine percentage. Nineteen eighty టూలో కెనడాకి బ్రిటిష్ నుంచి లీగల్ అండ్ లెజిస్లేటివ్ మ్యాటర్స్ నుంచి ఇండిపెండెన్స్ వచ్చింది. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. ఇండిపెండెన్స్ ఏంటంటే అప్పటి వరకు నైన్టీన్ ఎయిటీ టూ వరకు కూడా బ్రిటిష్ వాళ్ళే legal and legislative matters in కెనడాని వాళ్ళే పర్యవేక్షిస్తుండే. కెనడాకి రెండు నేషనల్ స్పోర్ట్స్ ఉంటాయని మాట్లాడుకున్నాం కదా, దాంట్లో ఒకటి ఐస్ హాకీ. కానీ ఫస్ట్ టైం ఐస్ హాకీ ఆడింది ఎప్పుడో తెలుసా? ఎయిటీన్ సెవెంటీ ఫైవ్లో. టూ థౌజండ్ టెన్ వింటర్ ఒలింపిక్స్లో కెనడా అన్ని దేశాల కంటే ఎక్కువగా అంటే అత్యధికంగా మెడల్స్ సాధించింది. ఇది కెనడాకున్న ఒక రికార్డ్ కూడా. కెనడాని ఒక ఇమిగ్రెంట్ నేషన్ అని అంటారు, ఎందుకంటే ఇక్కడ fifty percentage of the population బయట కంట్రీస్లో పుట్టి ఇక్కడికి ఇమిగ్రేట్ అయిన వాళ్ళే.